Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం సింహరాశి వాళ్ళకి సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున అతిపెద్ద విపత్తు, అలాగే దాంతోపాటు అతిపెద్ద ఏడు ముఖ్యమైన గుడ్ న్యూస్ అనేది వాళ్ళు వినబోతున్నారు. వాళ్ళ జీవితంలో అతిపెద్ద చేంజ్ అనేది రాబోతుంది. ఏంటి ఆ ఏడు పెద్ద గుడ్ న్యూస్, అలాగే ఆ విపత్తు అనేది ఏంటి అనేది ప్రతి ఒక్కటి, అలాగే ఈ రాశి కలిగిన వాళ్ళకి ఏ విధంగా జాతకం అనేది ఉండబోతుందో ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక దానితో పాటు మీరు మా ఛానల్కి ఒక ఫ్యామిలీ మెంబర్ కూడా అయిపోతారు. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోనే ఎక్కువ శాతంగా మీరు అనుకున్న అనుకూలమైన ఏదైతే పనులు ఉంటాయో అవి ఎప్పటికీ జరగవు. ఎందుకు అనంటే మీ చుట్టుపక్కల మా వాళ్ళు నా వాళ్ళు అని అనుకునే వాళ్ళే మీకు ఎక్కువగా హాని అనేది కలిగిస్తూ ఉంటారు. వాళ్ళే ఒక రకంగా చెప్పాలంటే మీ ప్రతి ఒక్క దుఃఖానికి బాధకి వాళ్ళే కారణం అనేది అవుతారు. అయితే ఇక్కడ మీ రాశిలో చంద్రరాశి అనేది కలియక కాబోతుంది కాబట్టి ఇక ఇక్కడి నుంచి మీకు చాలా మంచి అనేది జరగబోతుంది. చాలా మంచి మంచి గుడ్ న్యూస్ అనేది కూడా మీరు వింటున్నారు, వినబోతున్నారు. అయితే మీకు ఇప్పుడు దాకా ఏదైతే కష్టాలు బాధలు మీరు పడ్డారో ఇక వాటికి చెక్ పెట్టేసేయండి. ఎందుకు అని అంటారా? ఎందుకు అనంటే ఇక ఇక్కడి నుంచి మీకు మంచి రోజులు మొదలయ్యాయి కాబట్టి. మీ చుట్టుపక్కన ఉన్నవాళ్ళు ఏ విషయమైనా సరే, ఎటువంటి మాటలైనా సరే మీతో అన్నా మీరు మాత్రం దాంట్లో పడకండి. ఎందుకంటే ఇప్పుడున్న గ్రహాల పరిస్థితిని బట్టి మీరు చాలా తొందరగా మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళ విషయాల్లోకి ఎంటర్ అనేది చాలా తొందరగా అయిపోయే గుణగణాలు అనేవి కనపడుతూ ఉన్నాయి. మీరు ఏదైతే చేస్తున్నారో పనులు వాటిని కూడా పక్కన పెట్టేసి మీరు వాళ్ళ విషయంలోకి ఎంటర్ అయిపోయి వాళ్ళకి పనులు అనేది వాళ్ళకి సహాయం చేయటం అనేది ఎక్కువగా చేస్తారు. అలా చేయటం మూలన మీకు చాలా ఎక్కువగా ఎదురు దెబ్బలు తినే అవకాశం అనేది ఉంది. ఇక అవి తీసి పక్కన పెడితే మీకు ప్రేమ, డబ్బు, చదువు, అలాగే పీస్ ఆఫ్ మైండ్ ఇటువంటి ప్రతి ఒక్కటి చాలా మంచిగా అనేది జరగబోతుంది. ఇలా మీరు కానీ మీరు మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు జనాల మధ్యలో కూర్చున్నప్పుడు ఏదైనా టాపిక్లో మాట్లాడేటప్పుడు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలా ప్రతి ఒక్కటి మీ ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం, అలాగే మీ జీవితంలో జరగబోయే ప్రతి ఒక్క దానికి చాలా క్లియర్గా ఈ వీడియోలో మీకు ఆన్సర్స్ అనేవి దొరుకుతాయి ఫ్రెండ్స్. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక ఎవరైతే ఇంకా కూడా ప్రేమలో పడలేదో అటువంటి వాళ్ళకి చాలా మంచి ఆప్షన్స్ అనేవి రాబోతున్నాయి. దానికి తోడు డబ్బుకి సంబంధించిన ఇప్పుడు దాకా మీరు పడిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా క్లియర్ అయిపోయేటట్టుగా ఉంది. ఎందుకు అనంటే మీ రాశిలోకి చంద్రరాశి ప్రవేశించింది కాబట్టి ఆ కలయికతో మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది జరుగుతుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, మనీ అనేది ఏదైతే ఉందో వాటి ఇబ్బందులు మీకు తొలగుతాయి. అలాగే కొత్త అవకాశాలు కూడా మీకు వస్తాయి. ఆ కొత్త అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి దాని తర్వాత డబ్బు లేదు అని చెప్పేసి బాధపడకూడదు. ప్రతి ఒక్క మనిషి దగ్గరికి డబ్బు అనేది వస్తుంది, కానీ డబ్బు అనేది నిలకడగా ఉండదు. దానికి కారణం కొంత లక్ష్మీదేవి చాలా చంచల స్వభావంతో ఉంటుంది. తనకి నచ్చిన చోట తను స్థిరపడి ఉంటుంది. మనకి మనిషి పరంగా ప్రతి ఒక్క అలవాటు గుణగణాలు కూడా చాలా మంచిగా ఉండాలి. అలా కాకుండా మనం ఎంతో నిర్లక్ష్యంగా ఉండి డబ్బును కానీ ఎలా పడితే అలా స్పాయిల్ చేస్తే లక్ష్మీదేవి కూడా వాళ్ళ దగ్గర ఎక్కువగా నిలకడగా ఉండదు. So be alert. So చాలా జాగ్రత్తగా డబ్బుని అనేది ఏదైతే ఉందో వాటిని ఖర్చు పెట్టండి. ఇష్టం వచ్చినట్టుగా వ్యర్థ ఖర్చులు మాత్రం చేయకండి. ఇక చదువుకునే వాళ్ళకి చాలా మంచిగా ఇప్పుడు అవకాశాలు అనేది ఉన్నాయి. ఎవరైతే హైయర్ స్టడీస్ చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా మంచి ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ఇక చదువుకున్న వాళ్ళందరికీ వాళ్ళు ఎలా అయితే కష్టపడ్డారో దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఫలితం కూడా దక్కుతుంది. ఇక ఇప్పటిదాకా ప్రతి ఒక్క విషయాన్ని తీసుకొని మీరు మీ మైండ్లో ఎంతైతే ఎక్కువగా స్ట్రగుల్ పడుతూ ఉన్నారో, మీకు ఎంతైతే పీస్ ఆఫ్ మైండ్ అనేది లేదో, ఇక ఇక్కడి నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరుగుతుంది కాబట్టి మీకు పీస్ ఆఫ్ మైండ్ కూడా చాలా బాగా ఉంటుంది. మీకు ఏ విధంగా కూడా ఎటువంటి టెన్షన్స్, ఇరిటేషన్స్ అనేవి ఉండనే ఉండవు. చాలా కూల్గా ప్రతి ఒక్క విషయాన్ని మీరు బాగా లీడ్ అనేది చేస్తారు. ఇక అతి జాగ్రత్తగా మీరు తీసుకోవాల్సిన కొన్ని పనులు. ఫస్ట్, మీరు కానీ గ్రూప్ డిస్కషన్లో కూర్చున్నప్పుడు కానీ, లేదంటే ఎక్కడైనా ఏదైనా పనులు జరుగుతున్నప్పుడు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు మీ ప్రమేయాన్ని అక్కడికి కోరుతున్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయండి. ఎందుకు అనంటే గ్రూప్ డిస్కషన్లో ఖచ్చితంగా మాట మాట చెడి మీకు అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి అనేది ఉంది కాబట్టి గ్రూప్ డిస్కషన్స్ని మాత్రం ఖచ్చితంగా మీరు అవాయిడ్ అనేది చేయండి. ఇక మీకు ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో కాదండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మీకు తెలిసిన వాళ్ళే. ఆ ముగ్గురు శత్రువులు ఎవరు, అది కూడా వాళ్ళ పేర్లేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు తెలుసుకుందాం. అలాగే వాళ్ళు ఏ విధంగా మీ పనులు అనేవి చెడగొడుతున్నారో అది కూడా తెలుసుకుందాం. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ శత్రువుల నాశనం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టగలుగుతారు, వాళ్ళ లక్షణాలు ఏంటి అని అంటే వాళ్ళు ఎక్కువ శాతంగా మీకోసం చెడు అనేదే కోరుకుంటూ ఉంటారు. ఎంతసేపటికి మీకు ఏదో ఒకటి జరగాలని, మీరు చేసే పనులు అవ్వకుండా ఆగిపోవాలని చెప్పేసి వాళ్ళు ప్రార్థిస్తూ ఉంటారు. ఇక దాంతోపాటు కొన్ని చిన్న చిన్న తంత్రమంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమి మిమ్మల్ని చేయలేక ఏ విధంగా మీ నుంచి ప్రతి ఒక్కటి లాక్కోవాలని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళు ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కువ శాతంగా నిమ్మపండు లేదంటే మన పచ్చిమిర్చీలు ఇటువంటి వాటి మీద మంత్రించి మీ ఇంటి పక్కన మీ చుట్టుపక్కన వేసేస్తూ ఉంటారు. లేదు అనంటే మీరు వెళ్ళే దారిలో మీకు ఎక్కడొక చోట అది తగలాలని చెప్పేసి వాళ్ళు వేస్తూ ఉంటారు. ఇటువంటి పనులు కూడా వాళ్ళు ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. వాళ్ళకి సాయశక్తుల ప్రయత్నం మీ మీద ఏదో ఒకటి చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఆ సమయాన్ని వాళ్ళు మంచి పనులకి కేటాయించుకోవటం తక్కువగా చేసి మీకు నాశనానికి ఎక్కువగా కోరుతూ ఉంటారు. సో మీరు చాలాసార్లు ఇక నేను చాలా మంచిగా ఈ పని చేశాను, ఇక ఈ పని నాకు అయిపోతుంది అనుకునే సమయంలో కూడా చాలా పనులు మీకు ఆగిపోతూ ఉంటాయి. దానికి కారణం ఇవే అన్నమాట. సో ఫ్రెండ్స్, ఆ ఎనిమీస్ ఎవరు, ఆ శత్రువుల పేర్లు దేంతో మొదలవుతాయి, వాళ్ళ పేర్లు స్టార్ట్ అయ్యేది పిఆర్టీ. ఈ పేర్లతో మీ చుట్టుపక్కన మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ఉంటే వాళ్ళని ఖచ్చితంగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసేయండి. వాళ్ళని దూరం పెట్టండి. వాళ్ళకి మీ మనసులో ఉన్న ఎటువంటి విషయాన్ని కూడా చెప్పకండి. చెప్పకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వాళ్ళ నుంచి అవాయిడ్ చేసి జాగ్రత్తగా ఉంటే చాలా వరకు మీకు మంచి అనేది ఉంటుంది. ఇక మీకు రాబోయే అతిపెద్ద ఏడు గుడ్ న్యూస్ ఏంటి, వాటి గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా చెడు అనేది కోరుకోకండి. మనం ఏ విధంగా అయితే ఆలోచిస్తామో అదే విధంగా మనతో కూడా జరుగుతుంది కాబట్టి. ఇక కంప్లీట్గా దేవుడి మీద భారం అనేది పెట్టండి. ఆ దేవుడు మంచి అనేది చేస్తాడు కాబట్టి దేవుడి మీద నమ్మకం ఎప్పుడు కూడా తీయద్దు. ఇక ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మంచిగా మంచి అవకాశాలు, అలాగే వాళ్ళ పేర్ల మీద మీరు తీసుకునే ఏ విషయమైనా సరే బాగా మీకు కలిసి వస్తుంది. కెరియర్ కూడా చాలా బాగుంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్లో చాలా మంచి లాభాలు అనేవి వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకి చాలా మంచి మ్యాచెస్ అనేవి వస్తాయి. ఇక ఎవరైతే ట్రావెల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి పాసిబిలిటీస్ అనేవి జరుగుతాయి. దీంతోపాటు మీ హెల్త్ని కూడా కాస్త కేర్ తీసుకోండి. ఇక మీరు అనవసరమైన వస్తువుల్ని కొనగలటం అనేది చేయకుండా డబ్బుని ఆదా చేసుకోండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఎటువంటి మీ జాతకం అనేది ఉండబోతుంది ఇప్పుడు. ఇక అలాగే మీ శత్రువులు ఎవరు, ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. అలాగే మేము ఎంతో కష్టపడి మీకోసం వీడియోస్ అనేవి చేస్తాం. మాకు మరింత ఎక్కువగా ఉత్సాహం కలుగుతుంది. మీతో మరిన్ని మంచి మంచి వీడియోస్ షేర్ చేసుకునే ప్రయత్నం మేము చేస్తాం. Thank you so much friends.